TELUGU VAARTHA HD ఛానల్కు నమస్కారం. చూస్తున్నారు నేటి నిప్పు లాంటి నిజం. ఇది నిలదీసిన చరిత్ర, ఇది నిద్రపోతున్న పాలనను తట్టి లేపిన పోరాటం. కేవలం మాటలతో కాదు, ఫ్లెక్సీతోనే ఫైట్ చేసిన అసాధారణ ఘటన ఇది. రాజుల కొత్తపల్లి గ్రామం, అక్కడ సమస్యలు పేరుకుపోయి ప్రజల ఆవేదన అగ్నిపర్వతంలా మారింది. తమ ఊరి రోడ్లు, పంట నష్టాలను పరిశీలించేందుకు వచ్చిన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ ఆ గ్రామ యువత, రైతులు ఊహించని షాక్ ఇచ్చారు. ఎమ్మెల్యే గారు జరా మా ఊరును పట్టించుకోండి అంటూ సమస్యల చిట్టా అంతా రాసి ఉన్న ఒక భారీ బాధ్యతతో కూడిన ఫ్లెక్సీని ఆయన ముందే ప్రదర్శించారు. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, గత సంవత్సరం నాటి వరదల్లో తెగిపోయిన రాజుల కొత్తపల్లి పెద్ద చెరువు కట్ట ఇంతవరకు మరమ్మతులకు నోచుకోలేదు. వేల ఎకరాలకు సాగునందించే ఆ చెరువును పట్టించుకోకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ట. దీనికి తోడు నిత్యం వాడే లో లెవెల్ కల్వర్టు కూడా పాడైపోవడంతో రాకపోకలు స్తంభించాయి. బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులు మధుకర్, యువ నాయకులు వివేక్తో సహా రైతులు మాకు పరిహారం కావాలి, పరిష్కారం కావాలి అంటూ ఎమ్మెల్యేను గట్టిగా నిలదీశారు. ప్రజల నిరసన ముందు ఎమ్మెల్యే మురళీనాయక్ త్వరలోనే సమస్యల పరిష్కారానికి కార్యాచరణ రూపొందిస్తాను అని హామీ ఇచ్చారు. ఈ ఫ్లెక్సీ నిరసన నిస్సత్తువ ఆవరించిన నాయకత్వానికి ఒక నిజమైన పాఠం. ప్రజల గొంతు ఎంత బలమైందో నిరూపించిన ఈ పోరాటం హామీలను ఎంత త్వరగా అమలు చేస్తుందో చూడాలి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మా TELUGU VAARTHA H D news channel. Please subscribe చేసుకోండి.
అసెంబ్లీలో కూడా మాట్లాడారు. అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కూడా ఇప్పటివరకు అక్కడ జరుగు నథింగ్ సార్. అక్కడ ఏ చిన్న పని లేదు, కనీసం ఒక తట్టెడు మట్టి కూడా పోలేదు సార్.
ఇప్పుడు ఐ- ఇప్పుడు ఐదు పంటలు సార్, ఇప్పుడు ఇది ఐదో పంట ఇది.
ఐదవ పంట. ఈ కల్వర్ట్కి సంబంధించిన లాస్ట్ టైం మీరు కూడా వచ్చారు, అప్పుడు కూడా వచ్చారు. మళ్ళీ రెయిన్ఫాల్ వచ్చింది,
ఐదు పంటలు ఎట్లయితే మూడు పంటలే కదా, ఎట్లా
ఆ, లేదన్న, ఇప్పుడు వా-
మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి సార్.
అవుతుంది?
వానాకాలం ఒకటన్నా,
వర్షాకాలం ఒకటి,
అదే
యాసింగి రెండు,
యాసంగి రెండు,
వన్ ఇయర్ అయితే అవుతుంది సార్.
యాసింగి ఒకటి, ఈ మూడో పంట.
మళ్ళీ ఇది మూడు, మూడు పంటలు పోయినాయి.
దాదాపు దాని కింద సార్ ఒక వెయ్యి ఎకరాల విస్తీర్ణం ఉంది సార్, సాగు విస్తీర్ణం.
అవును అవును
దాని ఫార్మర్స్ వాళ్ళు పాపం ఇప్పుడు పని పాట లేక ఇసుకపోయి నీకు మా ఊరు లేబర్లు ఆ నీళ్ళల్లో మునిగి తేవడం వాళ్ళకి అంత ఇబ్బంది ఉంది సార్. దయచేసి మీకు రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్ ఏమంటే సార్, కొంచెం ఇమీడియట్గా అది కానీ
తొందరగా వర్క్
వీలైనంత
మీరు లెటరింగ్ పెడుతున్నారు, శాంక్షన్ అయింది తొంభై లక్షలు, కోటి ఇరవై కోటి నలభై అంటారు. మరి టెండరింగ్ అయిందో కాదో మాకు తెలియదు, కానీ అక్కడ ఒక తట్టెడు మట్టి కూడా పోయలేదు సార్.
ఇప్పుడు ఏమవుతుందంటే నెలకి నెలకు ఒక ఐదారు రోజులు వర్షం పడుతుండేసరికి వర్క్ స్టార్ట్ చేయలేని పరిస్థితి, మొత్తం పూర్తిగా ఎండింది.
సార్ ఏడాది నుంచి అదే పరిస్థితి ఉంటుంది సార్.
అవును, వర్షం అట్లా వస్తుంది.
ఆడాది కాదబ్బా, వర్క్ శాంక్షన్ అయినా కానీ
శాంక్షన్ అయింది మనకు జూన్ జూలైలో స్టార్ట్ అయింది. ఈ ఈ సంవత్సరం స్టార్ట్ అయింది,
జూలైలో
సార్
జూలైలో శాంక్షన్ అయింది.
శాంక్షన్ వచ్చింది అది.
ఇప్పుడు మెల్లగా అది టెండర్కి వచ్చింది, టెండర్ అయిపోయింది.
సార్ ఓ సార్
మనకి ఏంటంటే కొంచెం మట్టి ఎండి అది లోపల ట్రాక్టర్ లోపల పోయేటట్టు, ట్రిప్పర్ల లోపల పోయి మట్టి తీసేటట్టు ఉంటే మనం
సార్ అదేవిధంగా సార్ ఇది కూడా
ఈ రైతులకు కూడా కంపన్సేషన్ సార్, లాస్ట్ టైం కంపన్సేషన్ ఇచ్చారు సార్ పదివేలు ఎకరానికి ఎంత, అది కూడా పారదర్శకంగా జరగలేదు సార్.
అవును.
ఎవరైతే లోకల్లో ఉన్నటువంటి కొంతమంది
ఈసారి అందుకే ఏ ఇప్పుడు ఈ పోయినసారి ఏంటంటే స్టాఫ్ సరిగ్గా లేరు అది ఇది అన్నారు, కానీ ఈసారి జీపీ వాళ్ళు కొత్త కొత్తగా వచ్చింది, ఏఈ వాళ్ళు ఉన్నారు, ఏ వాళ్ళు వాళ్ళందరితో మాట్లాడి చాలా పారదర్శకంగా వాళ్ళకు ఏదైతే పట్టాలు ఉన్నాయో పట్టాల మీదనే ఫీల్డ్ మీద పోయి
పట్టాలు కాదు సార్, ఎవరైతే కల్టివేట్ చేస్తారో వాళ్ళకి రావాలి, కానీ కల్టివేట్ చేయని వాళ్ళకి కూడా
అందుకే
చేయని వాళ్ళకు
పట్టాలు ఉంటే వచ్చినాయి.
అట్లా కాదు,
ఎవరైతే నిజంగా నష్టపోయిండో ఆ రైతుకు రాలేదు. అది పరిస్థితి వచ్చినాయి సార్.
అసలు గుంట భూములు లేని కూడా డబ్బులు వచ్చినాయి సార్ మొన్న
ఈసారి నేను చేస్తాను.
సార్. అదేవిధంగా.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన తెలుగు వార్త హెచ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.